చైతు, పోతున్నావా? రా, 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 రా. అమ్మ పిలుస్తుంది పో, అక్కడ పొయ్యి దగ్గర ఏదో సామాన్ తీసి వంటింట్లో పెట్టాలంట. దా, దా, దా. ఏం, దా, దా. దా, ఇట్రా. దా. దా. ఇప్పింది అక్క. సంతోషం చూడండి ఫ్రెండ్స్. వెళ్దామా? బయటికి వెళ్దామా? రేయ్ రాము, వెళ్దాం, బయటికి వెళ్దామా? అరే వెళ్దామా చెప్పు. అమ్మో. దొంగ, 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 దొంగ ఎదవ, దొంగ ఎదవ వీడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇట్రా, రా ఇక్కడికి రా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పరా. మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పు. కొరకూడదు. అరే, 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 అరే. ఏంది అది? అరే, అరే. ఏందిరా అది? తనుజ ఏదే? తనుజ? రేయ్. ఏనన్న పడుకున్నావా? తనుజ? లే. ఏరా పడుకున్నావు, లే. అలిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు తనుజ అలగడానికి గల కారణం ఏది? లోపల ఏం చేస్తున్నావు? అమ్మా, ఏం చేస్తున్నావు? సామాన్ చూస్తున్నావా? చూడండి ఫ్రెండ్స్, చిన్న పాప చైతన్య. మనం ముగ్గు ఇసుక పోవట్లేదని అలిగి పనుకుంది అక్క.
ఎందుకు?
తనుజ అక్క ఏం అలిగింది? ముగ్గు ఇసుక పోవడం క్యాన్సిల్ అయింది ఫ్రెండ్స్. చూద్దాం అలిగింది. నిహారికేమో వంట ప్రిపేర్ చేస్తా ఉంది. ఏం కూర నిహారిక?
ఇదే పప్పు బావ.
చిర్రాకు మనం ఉదయం చూసాం కదా, ఇప్పుడు దబర్లో ఉంది.
మన పెరట్లో కాసిన
చిర్రాకు. కందిపప్ప, పెసరపప్పు?
కందిపప్పు.
కందిపప్పు. టైం అయితే 11:30 కావస్తుంది ఫ్రెండ్స్.
ఏంది తనుజ గమ్ము కొనుక్కొని ఉంది?
అదే కదా, ఆడకి పోలేదనిగా, ముగ్గు ఇసుక పోలేదని.
నేను చెప్తే విన్నావా?
ఎక్కడ ఇక్కడ లేట్ అయిపోయింది ఇప్పుడు. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ టైంలో ఆడికి వెళ్ళామనుకోండి, ఎండ మామూలుగా ఉండదు. ఇప్పుడు మేమందరం వెళ్తే మాతో పాటు రాము గాడు కూడా రావాలా. రాము గాడిని, ఈ పిల్లల్ని, మళ్ళీ ఆ ముగ్గు ఇసుక బస్తా తీసుకొని రావాలంటే ఇబ్బంది అయిపోద్ది. అందుకోసం రేపు ఎట్టో వీళ్ళకి స్కూల్ పెడతారు పిల్లలకి, మన ఇద్దరం వెళ్ళి తీసుకొద్దాం.
ఇవాళ తారీఖు?
20 అనుకుంటా. ఎల్లుండి, ఎల్లుండి ఉంటుంది.
22 ఉంటుంది స్కూల్.
ఎందుకు మాతో పాటు వాళ్ళు ఎండలో అల్లాడిపోతారని చెప్పి వద్దంటే తను అర్థం చేసుకోవట్లా.
నేనేం చేశాను? నేను
నాతో పలకదంట ఫ్రెండ్స్ చైతన్య. ఏమ్మా ఎందుకు పలకవు? పలానా కారణం అని చెప్పు నాన్న, పలానా కారణం వల్ల నీతో నేను పలకట్లేదు అని చెప్తే నాకు సంతోషంగా ఉంటుంది.
ఏం లేదు బావా, ఇప్పుడు తీసుకుని వెళ్తానని మాటిచ్చి తీసుకుపోలేదు కదా ముగ్గిసక్కి,
తీసుకెళ్తాను చెప్తున్నాను కదా, రేపు సండే తీసుకెళ్తాను చెప్తున్నాను కదా.
అది ఇప్పుడు కోపం. ఇప్పుడు వెళ్ళాలా? ఇవేమంటే ఇక్కడ బాగా చెప్పిద్ది, ఆహా నేను ఆడను ఎండ తగిలినా గుమ్ముకుంటానంటది. ఇక్కడే ఆ మాటలు. ఆడికెళ్ళింది ఎండ ఎట్టుందో ఇంకా ఎంతసేపు అమ్మ లోడేది వీరా పదంటే అని అంటుంటది.
హడావిడి చేస్తారు ఫ్రెండ్స్. ఆ ముగ్గు తీయనీరు, అది మనకి తెల్ల ముగ్గు ఎత్తుక్కోవాలి అక్కడ. ఆ ఎత్తుక్కునే లోపల కొద్దిగా టైం అయిపోద్ది. వీళ్ళని చెట్టు కింద పెట్టి మేము ఎండలో ఉండి ముగ్గు ఇసుక ఎత్తుక్కుంటున్నా కూడా నిలబడలేరు. ఇదిగో ముఖ్యంగా ఈమె, మళ్ళీ ఈమె నీతో పలకట్లేదు పా అంటుంది నాన్నని.
ముగ్గిసుక మనకి ఎలంగానే చిక్కిద్దా, ఆ ముగ్గు తెల్లగా ఉందో లేదో, మెత్తగా ఉందో లేదో, బరగ్గా ఉందో అని చూసుకొని తెస్తేనే అది ముగ్గిసుక అయిద్ది.
అంత దూరం పోయేది దేనికి? కల్లీసు కోసమా? కల్లీసు కంటే ఇటు పోయామంటే సముద్రం దగ్గరే మనకి.
తడి మీద అర్థం కాదు ముగ్గిసుక, కొద్దిగా ఆరిందనుకో తెల్లగా కనిపించిద్ది.
అదే ఫస్ట్ తెలియనప్పుడు నాకు కూడా అర్థం కాలేదు. తర్వాత చూడంగా చూడంగా ఈ అమ్మాయి ఎతుకుతా ఉంటే పెళ్ళి కాక ముందు కూడా పోయి తెచ్చుకునే వాళ్ళంట. అప్పుడు చూసి ఓహో అని చెప్పి చాలా చోట్ల ఎత్తుక్కుంటా ఉన్నారు. అది ఎవరో కోరి చేసినట్టున్నారు కదా దాన్ని. పెద్ద కోరి ఫ్రెండ్స్, నీళ్ళు బాగా వచ్చేసినాయి ఇప్పుడు. ఒక ఆమె పడుకొని లేట్లే లేపుతుంటే.
ఇంకోటి, ఇప్పుడు ముగ్గిసుక్కి లోడుకునేటప్పుడు జాగ్రత్తగా లోడుకోవాలి. ఎందుకంటే మనం లోడుతూ ఉంటాం కదా, అండ్ల పడతాయి పైన గవక్కన, అందుకని చూసుకుంటూ లోడుకోవాలి.
అవును, మనిషి లోపలికి వెళ్ళి లోడకూడదు.
అట్ట లోపలికి కూడా వెళ్ళి కాళ్ళు లోపల పెట్టి కూర్చొని ఇట్ట లోడేది. ఏదో ఇసుక బరకిసుక వస్తుండే, మెత్తటి ఇసుక కోసం, తెల్ల ఇసుక కోసం అని తనకలాడేది.
సరే ఇప్పుడు ఆ విషయం పక్కన పెట్టు. ఈమె ఎందుకు పలుకుతా నాతో ముందు కారణం నాకు చెప్పాలా, నువ్వు కాదు ఈమె చెప్పాలా.
నేను చెప్పాను కదా బామా, ఆమె చెప్పాలా?
ఈమె అనేది నన్ను, నువ్వు అనలా.
చెప్పను,
ఎందుకు చెప్పవు?
నేను చెప్పా అంటుంది.
మీది తెలంగాణ, రాయలసీమ, నాయన ఆస్ట్రేలియానా? ఎక్కడ వాళ్ళు మీరు? నేనేమైనా కావాలని తీసుకోపోలేదా? ఒక కారణం ఉండాలి కదా ఒక మాట అనేటప్పుడు. అక్కడ తీసుకెళ్ళలేదని అంటున్నది నువ్వు. చేతో కారణం చెప్పు. కారణం చెప్పకుండా మౌనంగా ఉంటే అది ఇంకా పెద్ద తప్పు. ఇప్పుడు నువ్వు నన్ను ఒక మాట అన్నావు, ఎందుకన్నావు నేను అడుగుతున్నా.
అక్కడ తీసుకెళ్ళలేదనే, తీసుకెళ్తానని చెప్పేసి మాట ఇచ్చి తీసుకెళ్ళకుండా గమ్మున ఉన్నానా, లేదా రేపు తీసుకెళ్తానా, లేదా రేపు కూడా తీసుకుపోవద్దనే?
చెప్పు తల్లి, డాడీ కానీ చెప్పు.
ఎందుకు, ఏమిటి, ఎలా? ఇప్పుడు నాకు తెలియాలంతే.
నేను చెప్పకూడదంట, నువ్వు అన్నావు కాబట్టి ఇప్పుడు నువ్వే చెప్పాలంట. చెప్పు, నేను వెళ్ళి బట్టలు అన్నా నానబెట్టుకుంటా. ఎండ చూడు ఎట్టొస్తుంది ఎండ.
సరే, ఊరికి అనేసి ఒక మాట అటు అనకూడదు. చిన్నారి తల్లి, చిన్నారి టెంకాయి, నా చిన్న టెంకాయలు, నీ టెంకాయలు పాటన్న పాడిని అమ్మా.
చిన్ని తల్లి, చిన్ని తల్లి.
లాలారి రారు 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 రారారి రారు.
బావ మర్చిపోయా, చిట్టి టెంకాయలు ఉన్నాయి, కొయ్యి తాగుదాం.
అవి చెన్నైలే, అవి ఇంకా పిందులే.
కోపం చల్లారిపోద్ది. కోపం చల్లారిపోద్ది బావా.
అవునా? ఏం కావాలి చెప్పు నీకు? మైసూర్ ప్యాలెస్ కావాలా? ఆ? సింగపూర్ డ్రెస్ కావాలా? హైదరాబాద్ దమ్ బిర్యానీ కావాలా? జపాన్ చెప్పులు కావాలా? చెప్పు. ఆస్ట్రేలియా షూ కావాలా? నీలగిరి కొండ కాటుకు కావాలా? మనదసలే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ,
నిరుపేద కళాకారుల కుటుంబం బావా.
అమ్మయ్యా, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నాకు ఎటువంటి సమస్యలు లేవు, నేను ఎంతో ఆనందంగా సంతోషంగా అని ఉండలేక, ఉన్న సమస్యల నుంచి తప్పించుకోలేక, బాధను కూడా సంతోషంగా బతికి ఉన్నట్టు, ఉండి లేక, లేకపోయినా ఉన్నట్టు, ఉన్నా కూడా అనుభవించలేనట్టు, లేకుండా బాధపడకుండా ఉండలేనట్టు జీవించే ఒకే ఒక జీవి మిడిల్ క్లాస్ జీవి అని నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఏమంటారు?